నిజంగా తిరుమలలో జరుగుతున్న దారుణాలు చూస్తూ ఉంటే తాజాగా పాలన మారింది, పాలక మండలి మారింది, చాలా అద్భుతంగా ఉంటుంది తిరుమల అంటు అనుకుంటే అద్భుతాల మాట దేవుడెరుగు. అక్కడ జరుగుతున్న ఘోరాలు దారుణాలు చూస్తూ ఉంటే భద్రతా వైఫల్యం ఈ రేంజ్లో ఉందా అనేది అక్కడ. ఎందుకంటే ఇద్దరినీ కూడా ప్రశ్నించాలి. రాజకీయ పరంగా అక్కడ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు, అలాగే అక్కడ అధికారిక హోదాలో ఉన్న ఈవో శ్యామలరావు గారు, ఇద్దరినీ ప్రశ్నించాలి ఏం చేస్తున్నారు అనేది. మరి ఎంత స్థాయిలో ఎంత భద్రతా వైఫల్యం ఉందా? మొన్న ఒక ముస్లిం యువకుడు కార్ డ్రైవర్ వచ్చి అక్కడ మొత్తం తిరుమల అంతా తిరిగాడు, అన్యమతస్థుడు. అంతేకాదు అక్కడ అతను నమాజ్ కూడా చేసుకున్నాడు. ఇదేంటి, తిరుమల పవిత్రతను దెబ్బతీస్తుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నారని ప్రశ్నించారు. ఓకే, తన్ని తర్వాత అతను పట్టుకున్నారు, కేసు నమోదు చేశారు, అది సెకండరీ. కానీ ఎలా వచ్చేసాడు లోపల? కనీసం ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళనివ్వరే. అక్కడ స్టార్టింగ్లోనే స్కాన్ చేసి అవన్నీ తీసి పక్కన పడేస్తారు. అలాగే ఒక అన్యమతస్థుడు వెళ్ళిపోతుంటే ఏం చేశారు అధికారులు అక్కడ? నిజంగా ఆ విషయంలో అతను బయలుదేరినప్పటి నుంచి అతన్ని వెళ్ళడానికి అనుమతి ఇచ్చిన వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి ఫస్ట్. నిజం చెప్పాలి అంటే అందరి అందరూ అక్కడ నిద్రపోతున్నట్టే. ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి అందరినీ చూసిన వాళ్ళు, అతను ఒక ముస్లిం వస్తున్నాడు అన్యమతస్థుడు పైకని తెలిసి కూడా వాళ్ళు రావడం, అందులోకి ఇప్పుడు అక్కడ ఆ కళ్యాణ వేదిక దగ్గర నమాజ్ చేస్తుంటే అక్కడ మరి ఏం చేస్తున్నారు అధికారులు? ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. అతని మీద కేసు నమోదు చేశాడు, ఓకే, కేసు నమోదు చేసేస్తే అయిపోదు కదా. ఇప్పుడు ఇది ఫుటేజ్ వచ్చింది కాబట్టి సరిపోయింది, రాకపోతే ఓకే, అదొకటి. ఇంకొకటి, ఇప్పుడు తాజాగానంట ముగ్గురు ఏపీఎస్పీ కానిస్టేబుల్ మందు తాగేసి మద్యం మత్తులో వీరంగం సృష్టించారట తిరుమల రోడ్ల మీద. శ్రీవారి దర్శనానికి తిరుమలకు వచ్చే భక్తులకు భద్రత కల్పించాల్సిన పోలీసులే తప్ప తాగి స్థానికులను వాహనదారులను భయభ్రాంతులకు గురి చేశారు. కర్నూలు ఏపీఎస్పీ రెండో బెటాలియన్కు చెందిన head constable Omkar Naik, constable Rajasekhar, అలాగే షేక్ సిరాజుద్దీన్ తిరుమలలో విధులు నిర్వహించేందుకు రెండు రోజుల క్రితం వచ్చారు. ఈ క్రమంలో ఏపీఎస్పీ విభాగానికి చెందిన ఓ అధికారి వాహనం తీసుకుని తిరుపతికి వెళ్లారు. మద్యం తాగి అలిపిరి భద్రతా తనిఖీలను దాటి మరి సాయంత్రం తిరుమలకు చేరుకున్నారు. డి టైప్ క్వార్టర్స్ వద్ద ఉన్న సచివాలయం వద్ద డివైడర్ను ఢీకొనడంతో జీపు ముందు టైర్ పగిలిపోయింది. దీంతో వారు వాహనం దిగి నానా హంగామా చేశారు. నేలపై పడి దొర్లుతూ రోడ్డు పక్కనే మూత్ర విసర్జన చేసి హల్చల్ చేశారు. ఈ విషయం తెలిసి విజిలెన్స్, ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈలోగా షేక్ సిరాజుద్దీన్ పారిపోగా రాజశేఖర్, ఓంకార్ నాయక్ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. అంతేకాదు ఈ కానిస్టేబుల్పై సస్పెన్షన్ వేటు కూడా వేశారట. అలాగే వీరి ఇన్ఛార్జ్ ఆర్ఎస్ఐ కూడా ఛార్జ్ మెమో జారీ చేసినట్లు వెల్లడించారట. వీళ్ళు నిజంగా వీళ్ళ ముగ్గురు ఏపీఎస్బీ కానిస్టేబుల్ ఓకే సస్పెండ్ చేసేసారు, ఇమీడియట్గా యాక్షన్ తీసేసుకున్నారు. తీసుకోకపోతే మళ్ళీ అది పెద్ద తలనొప్పి అవుతుందని ముందు యాక్షన్ తీసేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు, మద్యం తాగి ఎలా వచ్చారు పైకి, పైగా పోలీసులు వీళ్ళు, ఇలాంటి వాళ్ళు భద్రత కల్పించాల్సిన బాధ్యత వీళ్ళదే. ఎలాంటి వాళ్ళని రానివ్వకుండా వీళ్ళే తాగవచ్చు అంటే పోలీసులు కాబట్టి వాళ్ళు కూడా వదిలేశారేమో.
ఒక రకంగా అక్కడ ఇది కూడా ఈ బ్రీత్ అనలైజర్స్ కూడా పెట్టాలి, అక్కడ చెక్ చేయాలి అందరూ మా ఎవరు మద్యం సేవించారు, ఎవరు మద్యం సేవించారు. అయినా బుద్ధున్న ఎదవలు ఎవడైనా మద్యం తాగి వస్తాడా పైకి తిరుమల కొండ మీదకి? అసలు మద్యం బాటిల్ తీసుకెళ్ళడమే పెద్ద నేరం. ఇలా ఏకంగా తాగేసి వచ్చేసారట. నిజంగా అంత తప్ప తాగితే కిందే ఒకరోజు దొర్లేసి అక్కడ పడుకొని లేచి తర్వాత పొద్దున్న ఎప్పుడు రావాలి, అవసరం అయితే డ్యూటీకి సెలవు పెట్టుకొని. అక్కడ ఉన్న పోలీస్ జీప్ వేసుకొని వెళ్ళిపోయి ఇంకా మమ్మల్ని ఎవడ పట్టుకుంటాడులే అని చెప్పి శుభ్రంగా తప్ప తాగి వచ్చేసి పైకి వచ్చేసి మళ్ళీ అక్కడ డివైడర్లు గుద్దాడు. ఏంటో ఈ దారుణాలు తిరుమలలో. అసలు ఎవరైనా అక్కడ పట్టించుకుంటున్నారా లేదా? అవి బయటకు వచ్చి మీడియాలోకి వచ్చి ప్రజలందరికీ తెలిసే వరకు కామ్గా ఊరుకుంటున్నారంటే ఎంత భద్రతా వైఫల్యం ఉందో ఇంకా అర్థం చేసుకోవచ్చు. మరి దీన్ని కట్టడి చేయడానికి ఎవరు ముందుకు వస్తారు? ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు దీని మీద సీరియస్గా దృష్టి పెడతారా? Lokesh గారు దృష్టి పెడతారా? సనాతన ధర్మాన్ని కాపాడుతున్నానని చెప్తున్న డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు దృష్టి పెడతారా? చూద్దాం.